అందరికీ నమస్కారం అండి. Kinnerasani ఛానల్కు అందరికీ స్వాగతం. బాహుబలి ద ఎపిక్ సినిమా ఎలా ఉందో ఈ వీడియోలో సమీక్షించబోతున్నాము. బాహుబలి ద ఎపిక్ ఎలా ఉంది అని ఒక్క మాటలో చెప్పాలి అంటే, మధ్యాహ్నం తినాల్సిన భోజనాన్ని రాత్రి తినాల్సిన భోజనాన్ని కలిపి ఒకేసారి నోట్లో కుక్కుకున్నట్టు ఉందన్నమాట. బాహుబలి the beginning మొత్తాన్ని ఫస్ట్ హాఫ్లో కుక్కారు. బాహుబలి the conclusion మొత్తాన్ని సెకండ్ హాఫ్లో కుక్కారు. బాహుబలి ద బిగినింగ్లో కట్టప్పకు కత్తి అమ్మడానికి ఒక అతను వస్తాడు కదా, ఆ సన్నివేశం మొత్తాన్ని లేపేశారు. తమన్నా సన్నివేశాలన్నీ కట్ చేసేశారు. తమన్నా ప్రబాస్ మధ్య ఉండే సన్నివేశాలు అన్నింటినీ ఒక చిన్న వాయిస్ ఓవర్తో సరిపెట్టేశారు. తమన్నా ఫస్ట్ హాఫ్లో కొన్ని సెకండ్లు, సెకండ్ హాఫ్లో కొన్ని సెకండ్లు కనిపిస్తుంది అంతే. దానివలన తమన్నా చిన్న ప్రబాస్ మధ్య ఉండే లవ్ ఎమోషన్ ఈ ఎపిక్లో మనకు కనిపించదు. నేరుగా ప్రబాస్ కోటలోకి వెళ్ళిపోతాడనమాట. బాహుబలి మొదటి భాగంలో ఇంటర్వెల్ తర్వాత రాత్రి సమయంలో ఒక ఫైట్ సన్నివేశం ఉంటుంది. చిన్న ప్రబాస్ బందీగా ఉన్న అనుష్కని తీసుకుని వెళ్ళిపోతుండగా భల్లాల దేవ కొడుకు అయిన అడివిశేషు తన సైన్యంతో అడ్డుకుంటాడు. ఆ ఫైట్ అయిపోయేసరికి చిన్న ప్రబాస్ అడివిశేషును తరిమి తరిమి చంపేస్తాడు. బాహుబలి ద బిగినింగ్లో ఈ ఫైట్ సీన్ అద్భుతంగా ఉంటుంది. కథను మలుపు తిప్పే సన్నివేశం కూడా ఇదే. కానీ ఆ సన్నివేశాన్ని ఈ ఎపిక్లో చెడగొట్టారు. కారణం, ఆ ఫైట్ సన్నివేశం పగలు జరుగుతున్నట్లుగా లైట్ ఎఫెక్ట్స్ పెట్టారన్నమాట. ఆ ఫైట్ రాత్రి జరుగుతున్నట్లుగా కాకుండా పగటిపూట జరుగుతున్నట్టుగా ఉంది. అంతేకాకుండా ఫైట్స్లో చాలా కట్స్ ఉన్నాయి. దాంతో ఫైట్ సీన్లో ఉన్న ఎమోషన్ మొత్తం పోయింది. కాలకేయులతో జరిగే యుద్ధం సన్నివేశంలో కూడా చాలా కట్స్ ఉండేసరికి మనం ఫస్ట్ హాఫ్ని ఎంజాయ్ చేయలేకపోతాం. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో బాహుబలి ద బిగినింగ్ సినిమా విడుదలైంది. ఆ సినిమా ద్వారా రాజమౌళి ముఖ్యంగా చేసింది ఏమిటంటే పాత్రలను పరిచయం చేశాడు. బాహుబలి ఎవరు, భల్లాలదేవ ఎవరు, దేవసేన ఎవరు, అవంతిక ఎవరు, శివగామి ఎవరు అని స్పష్టంగా చెబుతాడు. ఈ పాత్రల మధ్య ఉండే సంబంధం ఏమిటి, ఈ పాత్రల యొక్క లక్ష్యం ఏమిటి అని చాలా స్పష్టంగా చెప్పి చివరిలో కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనే సస్పెన్స్తో ఆ సినిమా ముగుస్తుందన్నమాట. ఆ సినిమా చూస్తున్నంతసేపు సినిమాలోని పాత్రలతో పాటు మనం కూడా పయనిస్తున్నట్లుగా ఉంటుంది. నేను బాహుబలి ద బిగినింగ్ సినిమాను ఒక్కసారే చూశాను. కానీ చాలా కాలం ఆ పాత్రలు నా మనసులోనే ఉండిపోయాయి అన్నమాట. అటువంటి ఎమోషన్ ఈ ఎపిక్లో ఫస్ట్ హాఫ్ చూస్తున్నప్పుడు మనకు కలగదు. అంతే మరి. రెండు వేల పదిహేనులో విడుదలైన బాహుబలి ద బిగినింగ్ సినిమా యొక్క నిడివి రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు. దాని మొత్తాన్ని తీసుకొచ్చి ఫస్ట్ హాఫ్ కోసం గంట నలభై రెండు నిమిషాల్లో కుదించారు. అంటే దాదాపుగా యాభై నిమిషాలు కట్ పెట్టారనమాట. అందుకే మనకు ఎమోషన్ మిస్ అయిపోతుంది. బాహుబలి the conclusion యొక్క డ్యూరేషన్ వచ్చేసి రెండు గంటల నలభై ఏడు నిమిషాలు. దీనిని సెకండ్ హాఫ్లో కుక్కడం కోసం రెండు గంటలకి కుదించారు. అంటే నలభై ఐదు నిమిషాలు కట్ చేశారనమాట. ప్రబాస్ అనుష్కని కలిసినప్పుడు ఉండే ఫైట్ సన్నివేశం ఉంటుంది కదా, ఆ ఫైట్లో కొంచెం కట్ చేశారు. కుంతల రాజ్యంలో ఉండే యుద్ధ సన్నివేశాలని కొంచెం కట్ చేశారు. కుంతలలో జరిగే చాలా సన్నివేశాలని లేపేశారు. కన్నా నిద్రవరా అని శ్రీకృష్ణుడి మీద పాట ఉంటుంది కదా, దాన్ని కట్ చేశారు. ప్రబాస్ అనుష్క మధ్య ఉండే లవ్ సన్నివేశాలని కట్ చేశారు.
మాహిష్మతి సామ్రాజ్యంలో ఉండే కోర్టు సన్నివేశాలు, చివరగా ఉండే ఫైట్ సన్నివేశాన్ని మాత్రం కట్ చేయకుండా అలాగే పెట్టారు. దీనివలన ఏమైందంటే డ్రామా మొత్తం మిస్ అయిపోయిందనమాట. ఫస్ట్ హాఫ్లోనూ అంతే, సెకండ్ హాఫ్లోనూ అంతే. కేవలం ఫైట్స్ కోసమే మనం సినిమాకి చూడలేం కదా, కొంచెం డ్రామా ఉంటేనే చూడగలం. డ్రామా మిస్ అయిపోవడం వలన మనకు కొంచెం చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. నన్ను అడిగితే ఈ ఎపిక్ సినిమాను థియేటర్కి వెళ్ళి చూడడం దండగా, థియేటర్కి వెళ్ళి చూడకపోవడమే మంచిదనమాట. మనం ఇంట్లో కూర్చుని మన ఫోన్లోనే ఓటీటీలోనో లేదంటే యూట్యూబ్లోనో ఫార్వర్డ్ చేసుకుంటూ చూస్తే మనం ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు. థియేటర్కి వెళ్ళి మూడు గంటల నలభై ఐదు నిమిషాలు ఇంటర్వెల్తో కలిపి నాలుగు గంటలు భరించాలి అంటే టైం దండగా, డబ్బులు దండగా. మీ ఇంట్లో కూర్చుని ఫోన్లో ఫార్వర్డ్ చేసుకుంటూ చూస్తేనే మనం బాగా ఎంజాయ్ చేయగలం అనమాట. ఇప్పుడు రాజమౌళి మహేష్ బాబు సినిమా ఒకటి తీస్తున్నారు కదా, ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే పేరుతో. బాహుబలి నిర్మాతలు ఈ సినిమాని కూడా వాటాదారులు అంట. అంటే బాహుబలి నిర్మించిన నిర్మాతలు కూడా ఈ సినిమాలో కూడా వాటాలు పెడుతున్నట్లుగా నాకు తెలిసింది. కాబట్టి ఏంటంటే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కోసం పెట్టుబడులు పెట్టడానికి లెక్క కొంచెం తగ్గినట్టుగా ఉంది. అందుకే రీ రిలీజ్ పేరుతో ఇప్పుడు విడుదల చేసి కొంచెం డబ్బు సర్దుకుంటున్నారనమాట. అంతే, ఇది వ్యాపారం అంతే, వ్యాపారమే తప్పితే ఎమోషన్ కాదు ఇది. ఈ ఎపిక్ సినిమాలో నాకు బాగా నచ్చింది ఏంటంటే పాటలు దాదాపుగా అన్నీ కట్ చేశారు. ఆ కళ్ళు కాంపౌండ్లో ఓరోరి వీర అని పాట ఒకటి ఉంటుంది కదా, ప్రబాస్ ముగ్గురు అమ్మాయిలతో కలిసి డాన్స్ చేస్తాడు, ఆ పాట కట్ చేశారనమాట. ఆ పాటే కదా కళ్ళు కాంపౌండ్ సీన్ సన్నివేశాలన్నీ కట్ చేశారు. కళ్ళు కాంపౌండ్లో రాజమౌళి కొన్ని సెకండ్ల పాటు క్యామియో ఉంటుంది కదా, కళ్ళు కాంపౌండ్ సన్నివేశాలని కట్ చేశారు కాబట్టి రాజమౌళిని చూడాల్సిన అవసరం రాలేదనమాట. నాకు బాగా నచ్చింది అదేనమాట. ఒకవేళ ఆ సన్నివేశాలను పెడితే చచ్చినట్టు రాజమౌళి మొహాన్ని చూడాల్సి వచ్చేది. ఆ ట్రిపుల్ ఆర్ సినిమాలో కూడా చివరి పాటలో అది అది దెబ్బ అని అనుకుంటూ వస్తాడనమాట. నాకైతే ఆయన చూడగానే చాలా చిరాకు అనిపించింది. ట్రిపుల్ ఆర్ సినిమా మొత్తం బాగానే ఉంది, చివరిలో ఈయన ఎందుకు వచ్చారా బాబు అని అనిపించింది అనమాట. దేవుడి దయ వల్ల ఆ కళ్ళు కాంపౌండ్ సన్నివేశాలన్నీ కట్ చేయడం వలన రాజమౌళిని రాజమౌళిని బలవంతంగా చూడాల్సిన అవసరం రాలేదు. నాకు సినిమాలో ఈ ఎపిక్ సినిమాలో బాగా నచ్చింది అదేనమాట. Okay friends, bahubali the epic గురించి నేను ఇచ్చిన విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. వీడియో బాగా నచ్చినట్లయితే Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు ధన్యవాదాలు. Thank you.